ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే మనందరి కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకువచ్చారండి. మరి బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు ఎప్పుడైనా సరే ఒక్క విషయాన్ని గుర్తుంచుకో. నీకు కావాలి అని అనుకున్నప్పుడు ఏదీ నీ దగ్గరకు రాదు. నీకు రావాలి అని రాసి పెట్టింది మాత్రం ఏదీ ఆగదు. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా అది నీ దగ్గరకు వస్తుంది. ఎప్పుడైనా సరే రాలేదని కృంగిపోవద్దమ్మా, వచ్చిందని పొంగిపోకు. జరిగేవన్నీ నీ కర్మలో భాగమే, కానీ జరిపించేది అంతా నీ బాబానే అని నమ్ము తల్లి. అంతా శుభమే జరుగుతుంది. నది నదిలా ప్రవహిస్తున్నంత కాలం దాన్ని పవిత్రంగానే చూస్తాము. ఎప్పుడైతే ఆ నది ఇక సముద్రంలో కలుస్తుందో అప్పుడు అది దాని అస్తిత్వాన్ని కోల్పోతుంది. అలానే నువ్వు నువ్వుగా ఉన్నంతకాలం ఎంతో ఆనందంగా ఉంటావు బిడ్డా. అలా కాకుండా ఎప్పుడైతే నువ్వు ఇతరులతో పోల్చుకొని వారిలా ఉండాలి వీరిలా ఉండాలి అనుకుంటావో ఆ క్షణమే నిన్ను నువ్వు కోల్పోతావు తల్లి. గుర్తుంచుకో, ఎవరికి మెప్పు కోసమో నువ్వు అలా బ్రతకాల్సిన అవసరం లేదు. నువ్వు నువ్వుగానే ఉండు, అప్పుడే నువ్వు సంతోషంగా ఉంటావు. ఎవరి మీదైనా సరే తల్లి, కోపం అనేది మనసులో కాదు, మాటలో మాత్రమే ఉండాలి. ప్రేమ మాటలో మాత్రమే కాదు, మనసులో కూడా ఉండాలమ్మా. అప్పుడే నువ్వు ఎవరి మనసునైనా గెలుచుకోగలవు, ఎవరి స్నేహాన్నైనా తీసుకోగలవు. ఒక్కటి చెప్పనా, కాలానికి కర్మకు జ్ఞాపక శక్తి ఎంతో ఎక్కువ. అది ఎంతకాలం తర్వాత అయినా సరే మనిషి చేసిన మంచి చెడులకు ఫలితం ఇవ్వకుండా అస్సలు వదిలిపెట్టవు. భగవంతుడు చూడడం లేదులే అని ఎన్నో తప్పులు చేసినా సరే కాలం అనేది ఒకటి ఉంటుంది కదా, అది గుర్తుపెట్టుకుని ఎవరికి ఎప్పుడు ఏది ఇవ్వాలో అది తప్పకుండా ఇచ్చే తీరుతుంది. జీవితంలో కష్టం వస్తే అది ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. ఒకవేళ నష్టం వస్తే ఎవరిని నమ్మాలో నేర్పిస్తుంది. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేది నీ జీవితంలో వచ్చే కష్ట నష్టాలు నేర్పిస్తాయి. కాబట్టి వాటిని ఎప్పుడూ తక్కువ అంచనా వేసుకోకు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా సరే అంతా నీ మంచికే అని అనుకొని ప్రశాంతంగా ఉండు తల్లి. నువ్వు ఎప్పుడైతే నలుగురికి సాయం చేసే గుణము ఉంటుందో నువ్వు అప్పుడు ఏ గుడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అప్పుడే నీ బాబా నిన్ను వెతుక్కుంటూ వస్తారు.
అది ఎలానో తెలుసా? నువ్వు సాయం చేసే నలుగురిలోనే నీ బాబా ఉన్నారు అని నమ్ము తల్లి. నువ్వు నలుగురికి సాయం చేస్తే నీ బాబాకు సాయం చేసినట్లే అని నువ్వు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం. ఒక్క విషయం చెప్పనా? ఒక మెట్టు ఎక్కగానే మాటల్లో, చేతల్లో, చూపుల్లో, ఇంకా ప్రవర్తనలో తేడా వచ్చింది అంటే ఆ భగవంతుడు నిన్ను ఎప్పుడూ గమనిస్తూనే ఉంటాడు. అలా నువ్వు ఒక మెట్టు ఎక్కగానే ఎప్పుడైతే నీలో తేడా వస్తుందో ఆ క్షణమే భగవంతుడు నిన్ను పది మెట్లు కిందకి దింపేస్తాడు అని నువ్వు అస్సలు మర్చిపోకూడదు. జాగ్రత్తగా గమనించుకో అమ్మా. ఆ భగవంతుడు నిన్ను మంచి స్థాయిలో నిలిపాడు అంటే నువ్వు గర్వాన్ని తలకెక్కించుకోకూడదు. అందరినీ మంచిగానే ఉండాలి, మంచిగానే మాట్లాడాలి. ఎగతాళిగా నవ్వే వాళ్ళని నవ్వని, అసూయతో ఏడ్చే వాళ్ళని ఏడవని. నువ్వు మాత్రం నీలానే ఉండు తల్లి. ఏదో ఒకరోజు నిన్ను చూసి నవ్విన వాళ్లే, ఏడ్చిన వాళ్లే నీ సాయం కోసం నీ దగ్గరకు వస్తారు అని నువ్వు మర్చిపోవద్దు. ఎవరైతే నిన్ను చూసి నవ్వారో వాళ్ళంతట వాళ్లే నీ సాయం కోరి నీ దగ్గరకు వచ్చేలా నేను చేస్తాను కదా. ధైర్యంగా ఉండు తల్లి. గత జన్మలో మనకి మన కర్మలకు సంబంధం ఉన్నవాళ్లే, ఇంకా మిగిలి ఉన్నవాళ్లే మనకి ఈ జన్మలో పరిచయం అవుతారు. అందుకే కదా ఎన్నో కోట్ల మంది ఉన్న ఈ భూమి మీద కేవలం కొద్ది మంది మాత్రమే నీ జీవితంలోకి వస్తారు. వాళ్ళు కూడా పని అయిపోగానే వెళ్ళిపోతారు. ఇక ప్రతి పరిచయం వెనుక మన మనసుకి అంతు చిక్కని అంతరార్థం దాగి ఉంది అని తెలుసుకో. కొంతమంది వస్తారు, వెళ్ళిపోతారు. మరికొంతమంది వచ్చి అక్కడే నీతో నిలిచిపోతారు. నిజమే కదా తల్లి? నీకు ఒకటి చెప్తాను విను. శత్రువునైనా క్షమించే మంచితనం నీలో ఉండాలి. అది మంచిదే, కానీ క్షమించాం కదా మారిపోయి ఉంటారు అని మళ్ళీ చేరదీసి నువ్వు అస్సలు మోసపోవద్దు. ఎలాంటి వారినైనా సరే ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచు. ఎందుకంటే దుష్టబుద్ధి కలవాడు నువ్వు చేసిన మేలు మరిచిపోయి నీకు కీడు చేయడానికి ప్రయత్నిస్తాడు. అందుకే పాత్ర ఎరిగి దానం, క్షేత్రం ఎరిగి యాత్ర అని మన పైవాళ్లు చెప్తూ ఉంటారు. అది గుర్తుంచుకోవాలమ్మా. ఇతరులు నీకు చెడ్డ చేసినంత మాత్రాన నువ్వు వారికి చెడ్డ చేయాల్సిన అవసరం లేదమ్మా. ఎందుకంటే వాళ్ళు నీకు చేసిన చెడే, దానివల్లే వాళ్ళు చెడిపోతారు. కొలనులో నీటి ప్రశాంతతను రాయి అనేది తాత్కాలికంగా చెడగొట్టవచ్చు, కానీ కాసేపు తర్వాత నీరనేది మంచిగా తేరుకుని నిర్మలంగా ఉంటుంది. కానీ నీళ్ళలో విసిన ఆ రాయి మాత్రం ఎప్పటికీ నీటి అడుగునే ఉండిపోతుంది, అస్సలు తేరుకోలేదు. నిజమే కదా?
కదిలే మేఘాలను కట్టి బంధించాలి అనుకుంటే అది ఎంత అవివేకమో, మనల్ని కాదనుకుని వెళ్లే బంధాన్ని పట్టుకుని వేలాడడం కూడా అంతే మూర్ఖత్వం అవుతుంది. అర్థమైంది కదా? వెళ్ళాలి అనుకున్న వాళ్ళని వెళ్ళనివ్వు. బలవంతంగా ఆపితే ఎన్ని రోజులని ఆపుతావు? నువ్వే చెప్పు. పూజలు చేసేప్పుడు దేవుడు వింటాడు అని నమ్మే మనం ఇతరులకు హాని చేసేప్పుడు మాత్రం ఆ దేవుడు చూస్తాడని ఎందుకు తల్లి తెలుసుకోలేకపోతున్నారు? అలాంటి అజ్ఞానంలోనే ఎంతో మంది బ్రతికేస్తున్నారు. నిజమే కదా? నీటిలో తెలిసి పడినా తెలియక పడినా సరే ముద్దగా తడిసిపోతారు. అదే ఒక్కసారి ఆ భగవంతుని తెలిసి తలిచినా తెలియక తలిచినా సరే మీ జీవితం ధన్యమైపోతుంది. మీకున్న మీ అంత అదృష్టవంతులు ఇంకా ఎవ్వరూ ఉండరు. కాబట్టి వీలైనంత వరకు భగవాన్ నామస్మరణ చేస్తూ ఉండు తల్లి, నీకు శ్రీరామ రక్షగా మారుతుంది. ఉన్నవాడు చచ్చిపో చచ్చిపోయాడని విగ్రహం పెట్టి మాల వేయడం కన్నా లేనివాడు చావకూడదు అని ఆకు వేసి అన్నం పెట్టడమే మిన్న. ఇదే నీ బాబా చెప్పేది. ప్రతిరోజు నీ బాబా నీకు బోధించేది ఇదే కదా. ఎప్పుడూ కూడా ఓడిపోయావని అస్సలు బాధపడకు. ఇంకొకసారి ప్రయత్నించి చూడు. ఈసారి తప్పకుండా నీకు తోడుగా నీ బాబా వస్తారు అని అస్సలు మర్చిపోవద్దమ్మా. జీవితంలో సంతోషం వస్తే పొంగిపోకు, దుఃఖం వస్తే కృంగిపోవద్దు తల్లి. కష్టానికి వంగిపోకు, కన్నీళ్లకు కరిగిపోకు, భయానికి బెదిరిపోకు, బంధాలను మరిచిపోకు. అందరినీ నమ్మకమ్మా, ఎవ్వరికీ కూడా లొంగకు. నీదే విజయం అయిపోతుంది. నీ బాబా చెప్పినట్లు చేసినట్లయితే విజయం తానుగా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది తల్లి. ఆఖరిగా ఒక్కటి చెబుతాను వినుబిడ్డా, ఆ భగవంతుడు నీకు కష్టాలను ఇచ్చేది నిన్ను బాధ పెట్టాలని కాదు. ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారు, ఎంతమంది నీతో ప్రేమగా నటిస్తున్నారు అని నీకు తెలియజేయడానికి మాత్రమే ఈ కష్టాలు బాధలు అని నువ్వు తెలుసుకోవాలమ్మా. భగవంతుడు కొట్టే దెబ్బను నువ్వు తట్టుకొని నిలబడగలవేమో, కానీ నమ్మిన వారు కొట్టే తట్ దెబ్బను తట్టుకొని నిలబడడం నీ వల్ల కాదు తల్లి. అందుకే నీ వాళ్ళు ఎవరో, నీ వాళ్ళలో పరాయి వాళ్ళు ఎవరో ఆ భగవంతుడే నీకు తెలియజేస్తాడు. కాస్త గమనిస్తూ ఉండమ్మా. మనస్ఫూర్తిగా నన్ను తలుచుకో. క్షణంలో నేను నీ ముందుంటాను, నీకైనా సమాధానాన్ని ఇస్తాను. ఇక హాయిగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారు. చూశారు కదండి, ఈ రోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.